తెలుగు panchagam ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్షంలో అక్షయ తృతీయ పండగని జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. ఈ అక్షయ తృతీయ రోజున బంగారు వస్తువులని కొన్నా, వెండి వస్తువులని కొన్నా మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఈ రోజున ఏ పని చేసినా విజయం దక్కుతుంది. ఈసారి వచ్చిన అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అయితే ఈ రోజున అంటే ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఎవరికైతే అప్పులు ఇచ్చి అవి తిరిగి రావటం లేదని బాధపడుతున్నారో, అలాగే ఉన్నటువంటి అప్పులు తీరటం లేదని, ఎంత సంపాదించినా చేతిలో ధనం నిలవకపోవడం కానీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయే చక్కని అవకాశం ఏంటంటే ఐదు రూపాయల కాయిన్స్తో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, మీ సమస్యలన్నీ ఇట్టే తీరిపోతాయి. మీ సమస్యలకు పరిష్కార మార్గాలు తెలుస్తాయి. మరింతకీ ఈ ఐదు రూపాయల కాయిన్ పరిహారం అనేది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే పూర్తి విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఏప్రిల్ ముప్పైవ తారీఖున అక్షయ తృతీయ పండగ వచ్చింది. ఈ అక్షయ తృతీయ పండగ రోజున కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడు అయ్యాడట. ఇంతటి అద్భుతమైన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షంతో మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ అక్షయ తృతీయ పండగ నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజున ఐదు గులాబీ పుష్పాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని నివేదించి లక్ష్మీదేవికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు కొరత ఏర్పడకుండా విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఈ రోజున చేసే పూజల వల్ల మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది. అక్షయ తృతీయ రోజున ఏ సమయంలోనైనా సరే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టొచ్చు. కాబట్టి ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసి ఇంటి గుమ్మాలకు పసుపు రాసుకోండి. లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపవుతాయి. అక్షయ తృతీయ నాడు బంగారం కొనాలనుకునేవారు ఏ సమయంలోనైనా సరే బంగారం కొనవచ్చు. ఎందుకంటే ఈ అక్షయ తృతీయ రోజున ప్రతి నిమిషం కూడా శుభముహూర్తమే. అయితే అక్షయ తృతీయ రోజున బంగారం కొన్న తర్వాత వెంటనే ఆ బంగారాన్ని ధరించకూడదు. ముందుగా మీ పూజా మందిరంలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని అప్పుడు మాత్రమే కొత్త బంగారాన్ని ధరించాలి. అయితే ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల అక్షయ తృతీయ నాడు బంగారం కొనలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారు ఈ అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయ పూజా మందిరంలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయను ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. మీ బీరువా నిండా ఎల్లప్పుడూ కూడా డబ్బు ఉంటుంది. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ అక్షయ తృతీయ నాడు మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఈ రోజున బంగారం కొనకపోయినా సరే మీ ఇంటికి సంపద పెరగాలంటే మెటల్ నగలని కొన్న మంచి ఫలితాలు వరిస్తాయి. అలాగే సముద్రంలో లభించే శంఖాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు కాబట్టి ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజున దక్షిణావర్తి శంఖం కొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. అలాగే ఒక చిన్న శివలింగాన్ని కొని పూజా మందిరంలో పెట్టుకుంటే మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుందట. ఇక ఈ ఐదు రూపాయల కాయిన్స్తో పరిహారం ఎలా చేసుకోవాలి అంటే గనుక ఈ రోజున రాత్రికి ఐదు రూపాయల బిళ్ళలతో ఇలా చేయండి. ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, ఐదు కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం ఎవరైతే చేస్తారో వారి సుడి తిరిగిపోతుంది. వారికి అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. ఎనలేని సంపద వారి సొంతం అవుతుంది. నార్మల్గా మన మానవ జీవితంలో ఉండే పెద్ద సమస్య ఏమిటంటే అప్పుల సమస్య అని అందరూ భావిస్తూ ఉంటారు. ఎందుకంటే అప్పులతో చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు. ఎంత పని చేసుకున్నా కానీ కలిసి రాక ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు లక్ష్మీ పూజ, స్నాన కార్యక్రమాలు చేసుకొని ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం చేసుకోండి. అలా చేస్తే ఖచ్చితంగా అప్పు అనే మాటే ఉండదు. చాలా చక్కగా కలిసి రావటానికి, చాలా అద్భుతంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. కేవలం ఐదు రూపాయల బిళ్ళనే మీ జీవితాన్ని మార్చేసి మీ అప్పుని తీర్చేస్తుంది. అంత చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి నమ్మకంతో చేసుకోండి, సరిపోతుంది.
ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ విషయంలోకి వస్తే అక్షయ తృతీయ రోజు మన ఇంట్లో మన పూజ గదిలో సాయంత్రం చక్కగా మీరు తలస్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో కానీ లేదంటే గనుక నువ్వుల నూనెతో కానీ ఒక దీపం పెట్టుకోండి. దానిలో ఒక మిరియపు గింజను మరియు చిన్న బెల్లం ముక్కను వేయండి. ఈ దీపం చక్కగా మీ సంపాదనని పెంచటానికి ఉపయోగపడుతుంది. మీకు మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అయితే పుష్కలంగా కలుగుతుంది. అలాగే ఈ అక్షయ తృతీయ రోజున పసుపును పూజా గదిలో పెట్టుకోవటం వలన పసుపు ప్యాకెట్ని తెచ్చుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. చాలా వరకు కూడా మీకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పసుపును వంటగదిలో పెట్టుకోవచ్చు లేదా పరిహారాలకైనా వాడుకోవచ్చు. పరిహారం చేయాలనుకునే వారు మాత్రం పసుపుని ఇంటికి తెచ్చుకొని ఒక చిన్న బౌల్లో వేసుకొని అందులో ఐదు లవంగాలను వేసి ఒక మూలలో పెడితే ఇంట్లో ఉండే దారిద్ర్యం అంతా కూడా పోయి మనకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈరోజు మీరు పాలు పెరుగుతో పాటుగా పసుపు, చింతపండును మీ ఇంట్లో నుండి వేరే వాళ్ళకి ఇంటికి ఇవ్వకండి. ఆ తర్వాత రాత్రి సమయంలో ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ఈ పరిహారానికి నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు కావాలి. అప్పులు తీర్చుకోవటానికి, అప్పుల నుంచి మనం బయటపడటానికి, అప్పులు అనేవి లేకుండా మన జీవితంలో సుఖ సంతోషాలను మనం కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. ఈ పరిహారంతో అప్పు అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. అప్పు అనేది అస్సలు ఉండనే ఉండదు. నార్మల్గా చెప్పాలంటే అప్పులు తీరిపోయి అప్పులని ఇచ్చే స్టేజ్కి మనం వెళ్తామన్నమాట. అంతటి స్టేజిలో మనం ఉండటానికి ఈ పరిహారం మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఐదు రూపాయల బిళ్ళ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనే సంఖ్యను ఆ తల్లి చాలా ఇష్టపడుతుంది అనే సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. అందుకే ఐదు రూపాయల బిళ్ళలు తీసుకొని పరిహారం చేసుకోవాలి. ముందుగా ఈ పరిహారానికి పసుపు తీసుకోవాలి. ఒక టీ స్పూన్ అంత పసుపు తీసుకుంటే అర స్పూన్ అంత కుంకుమ తీసుకోవాలి. పసుపు, కుంకుమ ఈ రెండు కలపాలన్నమాట. అంటే మనము పిండిని చక్కగా ఎలాగైతే కలుపుకుంటామో అని ఆ పసుపును కుంకుమను కలిపేసి ఆ మిశ్రమంలో ఈ ఐదు రూపాయల కాయిన్స్ వేయాలి. ఐదు రూపాయల బిళ్ళలు ఈ పసుపు మిశ్రమంలో ఇనికిపోవాలి, అందులోకి వెళ్ళిపోవాలన్నమాట.
అలా ఉండేలాగా తీసుకోండి. మరీ కొద్దిగా తీసుకోకండి, కొంచెం ఎక్కువగానే మీరు పసుపు కుంకుమని తీసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. అలా తయారు చేసుకున్న పేస్టు అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా కానీ స్నానం మాత్రం ఖచ్చితంగా చేసి పరిహారం చేసుకోవాలి. ఇలా తృతీయ రోజున ఐదు రూపాయల పరిహారం చేసుకుంటే అదృష్టమే అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇలా పసుపు కుంకుమ మిశ్రమాన్ని కలిపిన తర్వాత నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు కుడి చేతిలోనికి తీసుకొని సంకల్పం చెప్పుకొని అప్పు తీరాలి, అప్పు తీరే మార్గాలు తెలియాలి, అప్పులు ఇచ్చే స్టేజ్కి మేము వెళ్ళాలి అనేసి చెప్పుకొని నేను తర్వాత ఆ నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు కూడా ఆ పసుపు కుంకుమ కలిపిన మిశ్రమంలో మనం వేసుకోవాలి. వేసేసి ఒక రాత్రంతా కూడా మనం ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉంటే చాలా మంచి అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గాలు మనకు తెలుస్తాయి. అలానే కాకుండా మన సంపద పెరుగుతుంది, మనకు చక్కటి ఐశ్వర్యం అలాగే చక్కగా అభివృద్ధి కూడా ఉంటుంది. అప్పులు తీర్చుకునే మార్గాలు మనకు భగవంతుడు ప్రసాదిస్తాడు. ముఖ్యంగా లక్ష్మీదేవి దారులను చూపుతుంది కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి. ఇలా చేయటం వల్ల మంచి శుభ ఫలితాలను మీరే పొందే అవకాశం ఉంటుంది. ఒక రాత్రంతా కూడా ఆ కాయిన్ మన ఇంట్లో ఉంచటం వల్ల అయితే మనకు ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఇలా ఉంచేసిన తర్వాత తెల్లవారిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని మనం దీపారాధన చేసుకోవాలి. అప్పటికే పసుపు కుంకుమ మిశ్రమం కొంచెం గట్టిపడుతుంది. పసుపు అనేది అలా గట్టి పెడితే మీరు అందులో కొద్దిగా నీళ్ళను పోసేసి అందులో ఉండే నాలుగు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. ఆ మిశ్రమం ఉంది కదా, అది పారే నీటిలో కానీ లేదంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ పోసేసుకోండి, సరిపోతుంది. ఐదు రూపాయల బిళ్ళలు మాత్రం దానం చేయొచ్చు, లేకపోతే మనం హుండీలో వేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం, సంపాదన కలుగుతుంది, ఐశ్వర్యము పెరుగుతుంది, అప్పు తీరుతుంది, అనేక మార్గాలు మీకు తెలుస్తాయి, మంచి ధనం అనేది చేతికి వస్తుంది. అలాగే మన సంపాదన కూడా పెరగటానికి చక్కని అవకాశం ఉంటుంది. కాబట్టి ఐదు రూపాయల బిళ్ళతో ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున ఇలాంటి పరిహారం చేయటం వల్ల మాత్రం మనకు అదృష్టం, ఐశ్వర్యం అనేది ఎక్కువగా లభించటానికి అవకాశం ఉంటుంది. వెంటనే కోటి రూపాయల అప్పునైతే తీర్చుకోలేము, కాకపోతే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు తీరుతుంది. దారులనేవి మనకు తెలుస్తాయి. ఏ దారిలో వెళ్ళాలి, ఏ దారిలో వెళ్తే మన అప్పు తీరుతుంది అన్నట్టుగా ఆలోచన ఆ తల్లి మనకు ఇస్తుంది. కాబట్టి ఇలా మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి.
అలాగే ఎక్కడి నుంచైనా మనకు డబ్బు రావాల్సి ఉంటుంది కదా, ఆ డబ్బు అనేది రాక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, ఆ డబ్బు కూడా మన దగ్గరికి రావడానికి ఈ పరిహారం అనుకూలిస్తుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఇది రాత్రి సమయంలో చేయాల్సినటువంటి పరిహారం. పగటిపూట కూడా చేసుకోవచ్చు, కానీ ఎప్పుడు చేసుకున్నా సరే ఒక రాత్రి ఆ మిశ్రమం మన ఇంట్లో ఉండేలాగా చూసుకుంటే మంచిది. అద్భుతం మనం చూస్తామని చెప్పుకోవచ్చు. కాకపోతే మీరు కూడా ఆచరించటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలనైతే మీరు చూసే అవకాశం ఉంటుంది. అందుకే ప్రయత్నించండి, ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందండి. ఈ పరిహారం ద్వారా మేము ఖచ్చితంగా అప్పు తీరటమే కాదు, అప్పు తీరే మార్గాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అంటే ధనానికి సంబంధించిన సమస్య ఉంటుంది కాబట్టి ఈ రోజున అంటే అక్షయ తృతీయ రోజున అందరూ కూడా ఈ నాలుగు ఐదు రూపాయల కాయిన్స్తో ఈ పరిహారం చేసి అప్పులన్నిటినీ అందరూ కూడా ఈ నాలుగు ఐదు రూపాయల కాయిన్స్తో ఈ పరిహారం చేసి అప్పులన్నిటిని కూడా తీర్చుకొని ఆనందంగా జీవించండి. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మా కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.